చైనాలో అరవై మిరపకాయల కంటైనర్లు తిప్పి పంపారు. పురుగు మందుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయనే ల్యాబ్లో తేలటంతో ఈ మేరకు జరిగిందన్నమాట. అదేవిధంగా బసుమతి బియ్యం కూడా ఎన్నోసార్లు ఇలా జరిగింది. వ్యవసాయ ఉత్పత్తులకి సంబంధించి ఎగుమతి చేస్తూ ఉంటే ఎగుమతులకి ఈ రకంగా చెడ్డ పేరు రావడంతో పాటు ఎగుమతిదారులకి తీవ్రమైన నష్టం వచ్చేసి ఎగుమతి చేయాలంటేనే భయపడే పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో హర్యానా గవర్నమెంట్ ఒక మంచి మూవ్ చేస్తూ ఉంది. అదేంటో చూద్దాం. బసుమతి బియ్యం ఎగుమతులు తిరస్కరణకు గురి కావడంతో వ్యాపారస్తులు, ఎగుమతిదారులు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్య చాలా కాలం నుంచి ఉంది. దానికి పరిష్కార మార్గంగా ఎగుమతుల్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రోత్సహించడం కోసం హర్యానా రాష్ట్ర ప్రభుత్వం పదకొండు రకాల పురుగు మందుల మీద నిషేధం విధించడానికి సిద్ధమైపోయింది. ఇదే విధంగా పంజాబ్ గవర్నమెంట్ ఇంతకుముందే చేసింది. అదే లైన్లో హర్యానా ప్రభుత్వం కూడా ఉంది. ఆ కథా కామిషన్ ఏంటో మింత్ అనే ఇంగ్లీష్ దినపత్రికలో బుధవారం ఒక ఆర్టికల్ వచ్చింది. అదేంటో చూద్దాం. భారతదేశంలో బసుమతి బియ్యం ప్రధానంగా పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచే డెబ్బై ఐదు శాతం వరకు ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఈ బియ్యాన్ని ప్రధానంగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ ఎక్స్పోర్ట్ కూడా ఏ దేశాల కంటే European Union, America, Japan, Oman, Kuwait, Lebanon, United Arab Emirates తదితర దేశాలకి ఎగుమతులు చేస్తూ ఉంటారు. మన బియ్యం ఎగుమతుల్లో ప్రధానంగా కీలకమైంది బస్మతి బియ్యమే అన్నమాట. యూరోపియన్ యూనియన్, అమెరికా తదితర దేశాల్లో ఇటీవల ఆహారంలో విషతుల్యమైన పదార్థాలు లేకుండా కఠినమైన నియంత్రణ తీసుకుంటూ ఉన్నారు. ల్యాబుల్లో టెస్ట్ చేసి ఏమాత్రం తేడా వచ్చినా కూడా వెనక్కి తిప్పి పంపిస్తూ ఉన్నారు. ఈ రకంగా బస్మతి బియ్యం చాలాసార్లు వెనక్కి వచ్చేసింది. ఈ సమస్య ఇదే విధంగా ఉంటే మన బియ్యాన్ని తీసుకోవటానికి కూడా వెనక ముందు తటపటాయిస్తూ ఉన్నాయి దేశాలు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలే ఒకంత చర్యలకి నడుం కట్టాయి. పంజాబ్ గవర్నమెంటు పదకొండు రకాలైన పురుగు మందుల్ని నిషేధించింది. అదే బాటలో హర్యానా ప్రభుత్వం కూడా నిషేధించడానికి సిద్ధపడిపోయింది. పంజాబ్ ప్రభుత్వం ఇప్పటికే నిషేధించినవి, హర్యానా ప్రభుత్వం నిషేధించాలనుకుంటున్న పురుగు మందులు పదకొండు రకాలేంటో ఒకసారి చూద్దాం. అందులో acephate, buprofezin, chlorpyrifos, propiconazole, thiamethoxam, profenofos, carbendazim, tricyclazole, tebuconazole, carbofuran, ఇమిడాక్లోప్రిడ్ ఉన్నాయి. ఈ పురుగు మందుల్ని ఆగస్టు ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పయో తేదీ దాకా నిషేధిస్తారు. ఈ పురుగు మందుల అమ్మకాన్ని, రవాణాని, ఎగుమతులు దిగుమతుల్ని అన్నింటినీ నిషేధిస్తారన్నమాట. అంటే బహుశా పొట్ట మీద ఉన్న సమయం నుంచి ఈ పురుగు మందులు వాడకుండా నిషేధిస్తే ఆ తర్వాత గింజ పాలు పోసుకొని బియ్యం అయ్యేటప్పటికి పురుగు మందు విషాలు ఉండవని చెప్పి ఆలోచనలాగా కనిపిస్తూ ఉంది. హర్యానాలోని బాసుమతి బియ్యం ఎగుమతిదారుల రాష్ట్ర సంఘం ఈ మేరకు ప్రభుత్వాన్ని కోరింది. ప్రభుత్వం కూడా ఇందుకు దాదాపు సుముఖంగానే ఉంది. త్వరలో నిర్ణయం వెలువడే పరిస్థితి ఉంది. ఈ పంట కాలం నుంచే ఇలా జరగచ్చు. నిషేధం పాక్షికమైన అరవై రోజుల పాటు అయినా కూడా ఫలితం బాగానే ఉంటుందని చెప్పి Punjab government, Punjab rice millers association వాళ్ళ అవగాహన అన్నమాట. అదే దారిలో హర్యానా ప్రభుత్వం కూడా నడవటానికి రెడీ అయిపోయింది. తథాస్తు.